సినిమా
సూపర్, అసలు అద్దరిపోయింది మూవీ. సెకండ్ హాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు.
సినిమా బాగుంది. లాస్ట్కి అడవి శేష్ నాని కలిసి it was too good. I enjoyed it, was really good.
Cinema awesome ఉంది బ్రో. Two single time watch అంటారు కొంతమంది, కాదు, ఎన్నిసార్లు చూసినా కూడా బోర్ కొట్టదు, అంత బాగుంది.
Goose bumps.
Crazy అసలుకి. నానిని ఇప్పుడు దాకా క్లాసిక్లోనే చూసాం మనము. First time we saw him complete violence. అది హీరోయిన్ లైట్ బ్రో, నానిని చూసాం యాక్షన్లో, అది చాలు.
సూపర్ సూపర్.
ఎట్లుంది సినిమా?
బాగుంది.
ఎలా ఉంది సినిమా?
సినిమా బాగుంది.
సూపరా?
సూపర్.
ఏం నచ్చింది మీకు సినిమాలో?
చాలా కొత్తగా తీశాడు కదా, ఇంతకుముందు ఫ్యామిలీ అట్లా లవ్ స్టోరీస్ కాకుండా చాలా డిఫరెంట్గా వైల్డ్గా తీశాడు. అండ్ ముందే చెప్పాడు కదా ఆల్రెడీ, ఫ్యామిలీ వీళ్ళందరికి కాదు, జస్ట్ ఒక క్రైమ్ థ్రిల్లర్స్కి చాలా బాగా నచ్చుతుంది. చాలా బాగుంది. యాజ్ ఏ క్రైమ్ థ్రిల్లర్ చాలా బాగుంది సినిమా.
రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను క్రైమ్ థ్రిల్లర్స్ ఎక్కువ చూస్తాను, సో ఇది అన్ని తెలుగులో రావడం ఫస్ట్ టైం ఇలాంటిది. చాలా బాగుంది.
అన్న, ఎలా ఉంది సినిమా?
సూపర్ అన్న, క్లైమాక్స్ మాత్రం అద్దరగొట్టి.
అవునా? అన్న, ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది భయ్యా.
బాగుందా? మీకు ఏం నచ్చింది బాగా సినిమా?
అన్నీ నచ్చినాయి.
ఎలా ఉంది సినిమా?
బాగానే ఉంది కానీ
బాగానే ఉంది కానీ ఎక్స్పెక్ట్ చేసినంత లేదు.
బాగుంది, చాలా బాగుంది.
మీకు ఏం నచ్చింది సినిమాలో?
వైలెన్స్.
వైలెన్స్.
వైలెన్స్ బాగుంది.
బాగుందా? అన్న, సినిమా ఎలా?
It's good, good.
అన్న, ఎలా ఉంది సినిమా? అన్న, ఎలా ఉంది cinema?
Brutal and violence.
Bro, ఎలా ఉంది సినిమా?
అన్న, బాగుంది అన్న, సినిమా అయితే బాగుంది. క్యామియోస్ అయితే హైలైట్.
ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది.
సినిమా చాలా సూపర్ ఉందన్న. నాని అన్న యాక్టింగ్ అయితే సూపర్, చాలా న్యాచురల్గా చేశాడు, అద్భుతం అనమాట. అసలు అంత గోర్ యాక్టింగ్ ఎక్కడ చూడలే. చాలా బ్రూటల్గా, చాలా కోపంగా సూపర్గా యాక్ట్ చేశాడు. అసలు మ్యూజిక్ కూడా బాగుంది. అండ్ హీరోయిన్ అయితే అద్భుతం, చాలా బాగా నటించింది.
బ్యాక్గ్రౌండ్
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం డల్గా ఉంది కానీ అన్న యాక్టింగ్, నాని అన్న యాక్టింగ్ కోసం వెళ్ళాలి.
సూపర్ ఉందండి యాక్టింగ్.
చాలా బాగుంది.
మీకు ఏం నచ్చింది సినిమా?
ఆ?
మీకు ఏం నచ్చింది బాగా?
అన్న యాక్టింగే. ఫస్ట్ హాఫ్, సెకండ్ అన్న కోపం, ప్రతిదానికి కోపం ఉంటుంది కానీ ఆలోచనతో ఉంటుంది ప్రతి మాట. చాలా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు 5కి?
రేటింగ్ 4.5.
ఎలా ఉంది బ్రో?
క్రేజీ ఉంది అన్న మూవీ, క్రేజీ ఉంది మూవీ, మస్ట్ వాచ్.
మీకు ఏం నచ్చింది సినిమాలో బాగా?
వైలెన్స్ అవుతుంది, సడన్ గా మధ్యలో రొమాన్స్ వస్తుంది.
కొంచెం లాగుంది అన్న. లాగుంది.
Second half?
Second half ఎక్కువ లాగా అనిపించింది.
సెకండ్ హాఫ్ ఎక్కువ లాగుందా?
మూవీ మాత్రం బాగుంది అన్న. Hit 3.
సెకండ్ కేస్ బాగుంటుంది దీనికంటే కొంచెం.
అంతే అన్న, కానీ వైలెన్స్ మధ్యలో సడన్గా రొమాన్స్ వస్తుంది, అదొకటి.
చాలా బాగుంది.
ఇచ్చి పడేశారన్న, ఇచ్చి పడేశారు. ప్యూర్ నాని షో అన్న, అంతే.
గెస్ టైప్ ఉండేది కదా లాస్ట్లో, ఎవడైనా కనిపించాడంటే వాడే గెస్, కానీ ఈసారి అట్లా కాదు, చాలా బాగుంది.
క్లైమాక్స్ సూపర్ అన్న.
అసలు మూవీ హ్యాండిల్ చేయడం, వైలెన్స్ డోస్ కానీ, అంటే నాని చెప్పినట్టు కరెక్ట్గా ఉంది. వైలెన్స్ పెట్టాలని పెట్టినట్టు లేదు, కావాలి సినిమాకు వైలెన్స్. కానీ సినిమా అయితే బాగుంది, అందరు చూడొచ్చు, పక్కా హిట్. నాని బ్లాక్ బస్టర్ మళ్ళీ పడింది, హిట్ స్ట్రీక్ కంటిన్యూ అవుతుంది.
ఎలా ఉందన్న సినిమా?
నాని క్లాస్ నుంచి మాస్కి ఎదిగాడని చెప్పండి.
విశ్వక్సేన్ ఉంటే
సార్ కదా, వాడే హీరో, ఆడే వీలు, అన్నీ ఆడే నాని సార్. ఫైట్లు హైలైట్.
ఖతర్నాక్ ఉన్నాయా?
ఖతర్నాకా ఖతర్నాకా మస్తు ఉంది సినిమానే. ఫైట్లే బాగుంది, కొత్త యాక్టింగ్.
హీరోయిన్
కన్నా మంచి.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
నార్మల్ ఉంది.
ఏం నచ్చింది సినిమాలో?
నాకు అంత నాని ఫైట్, నానికి ఫ్యాన్స్ మనం.
నాని యాక్టింగ్ నచ్చింది బాగా.
బాగా పిచ్చి.